మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. Shri Anand Kumar, Mahabubnagar municipal chairman.
North Indians sweets తయారీ అనేది చాలా కీలకంగా ప్రధానంగా తీసుకునే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రస్తుతం తెలంగాణలో కూడా ఈ యొక్క నార్త్ ఇండియన్స్ నుంచి వచ్చినటువంటి ఒక రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, ఉత్తరప్రదేశ్ సంబంధించి వారు ఈ యొక్క స్వీట్స్ తయారీలో చాలా ప్రాముఖ్యం ఉన్నదని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి మనం చూడొచ్చు, గెవర్ అనే ఫ్లేవర్ను కూడా వాళ్ళ స్వీట్ను ప్రజలకు పరిచయం చేయడానికి గెవర్ అనేది సంక్రాంతి పండుగ రోజు ఈ యొక్క స్వీట్ని తయారు చేయడానికి సంసిద్ధులుగా బాలాజీ స్వీట్ ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా ఈ యొక్క స్వీట్స్ రంగంలో చాలా ప్రాముఖ్యతతో ఈ యొక్క మంచి మన్నికతో కూడా స్వీట్స్ తయారు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. మనం చూడొచ్చు విజువల్స్లో, అంటే ఈ యొక్క నిర్వాహకుడు ఈ యొక్క సంబంధించిన గెవర్ స్వీట్ని ఒక Siddipet ప్రజలకు పరిచయం చేయాలనే సదుద్దేశంతో స్వీట్స్ తయారీలో చాలా 30 సంవత్సరాలుగా ప్రాముఖ్యం పొంది అంటే ప్రాచుర్యంలోకి తేవడానికి ఏ గెవర్ స్వీట్ని కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఈ యొక్క స్వీట్స్ తయారీదారుడు నిర్వాహకుడు నరేష్ ఉన్నారు. నరేష్, చెప్పండి, ఎటువంటి స్వీట్స్ తయారు చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది? Siddipet లో గత 30 సంవత్సరాలుగా మీరు ఒక ఇండస్ట్రీ ఒక బాలాజీ స్వీట్స్ తయారు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఒక గెవర్ స్వీట్తో ముందుకు వస్తున్నారు. ఏం చెప్తారు ఈ ghewar sweet విషయంలో?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు thank you చెప్దాం అనుకున్నాను సార్. ఆర్టీవీ ద్వారా మా షాపుని ఉన్న స్వీట్లన్నీ మీరు చూపిస్తున్నారు. ఈ సంక్రాంతి సందర్భంగా స్పెషల్గా మనం చేసేది ghewar sweet అనేది రాజస్థాన్లో ఫేమస్. ఇది నార్త్ ఇండియన్లో మనం ఉత్తరప్రదేశ్, హర్యానా, మన గుజరాత్లో ఈ స్వీట్ అనేది చాలా స్పెషల్. ఇది ఈ స్వీట్ ఏందనగా ఇప్పుడు సంక్రాంతి సందర్భంగానే దొరుకుతుంది. దాని తర్వాత ఇది మొత్తం సంబంధం దొరకదు ఇది. ఎందుకంటే మనము ఈ స్వీట్ ఇది ఈరోజు ఇప్పుడు మనం తింటే ఏంటంటే మనకి ఈ సంవత్సరంలో మనకు గుర్తుండిపోతుంది. నెక్స్ట్ ఇయర్ మొత్తం మనకు ఈ సంవత్సరం తినాలి, తింటేనే నెక్స్ట్ ఇయర్ మనకు అనిపిస్తుంది, అబ్బాయి ఈ సంక్రాంతి స్పెషల్గా మనకి ఇది ఒక స్వీట్ ఉన్నదని చెప్పేసి.
ఓకే, అంటే ghewar sweet సంబంధించి ఎటువంటి పదార్థాలు కలుపుతారు ఇందులో? అంటే ఏమేమి సంబంధించిన పదార్థాలు తీసుకుంటారు ఇందులో?
ఈ గేవర్లో ఇలా పాలు, నెయ్యి, మైదాపిండి ఈ మూడు రకాలతోని మనం తయారు చేస్తాం ఈ స్వీట్ ఇది.
అదే కాకుండా ఇప్పుడు నార్త్ ఇండియన్స్ స్వీట్స్కు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఈ ghewar sweet సంక్రాంతి వేళలో తయారు చేయడాన్ని ఎలా చూస్తారు మీరు ఆ విషయంలో?
సంక్రాంతి రోజు సార్, సంక్రాంతి అనేది ఇప్పుడు అందరికీ ఏముంటుంది ఇక్కడ సౌత్ ఇండియాలో ఇప్పుడు సకినాలు, అప్పాలు అని ఇప్పుడు అన్ని హాట్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. మనం ఏంటంటే ఇప్పుడు నార్త్ ఇండియన్లో ఏముంటుంది, ఇది హాట్స్ ఐటమ్తో సహా ఇప్పుడు స్వీట్ కూడా ఒక గేవర్ అనేది కంపల్సరీ ఉంటుంది.
కంపల్సరీ గేవర్ గేవరు పెని
మళ్ళీ చెల్లెలకు, మన ఫ్యామిలీ అందరికీ ఒక యాజ్ ఏ గిఫ్ట్ లాగా మనం అందరికీ వాళ్ళందరి ఇంటికి పంపిస్తాం అనమాట.
బ్రాహ్మణులకు
అట్లా.
అంటే అదే అకేషన్ కాకుండా ప్రతి అకేషన్లో కూడా మీరు ఎన్ని స్వీట్లు కూడా తయారు చేస్తుంటారు. ప్రతి పండుగకు, ఇటు రాఖీ పండుగ కావచ్చు, ఇటు సంక్రాంతి కావచ్చు, ఉగాది కావచ్చు, స్వీట్స్ చాలామంది తీసుకుపోతున్నారు. గత 30 సంవత్సరాలుగా మీరు Siddipet లో స్వీట్స్ పంపిణీ చేస్తున్నారు. ఆ విషయం గెవర్ అనేది ప్రాముఖ్యతగా చెప్తున్నారు కాబట్టి గెవరే కాకుండా ఇంకా మీరే వెరైటీస్ ఇంకేం చేస్తున్నారు మీరు?
గేవర్ కాకుండా వేరే డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్ అంటే కాజు కత్లీ ఉంటుంది, డ్రై ఫ్రూట్ లడ్డు, కాజు కత్లీ, మిల్క్ మైసూర్పాక్, కలాకండ్, బక్లావా ఐటమ్స్, ఇంకా Milk Mysore pak, kalakand, dry fruit kalakand, ఈ కొత్త కొత్త రకాల చాలా ఐటమ్స్ ఉన్నది. కానీ ఇంకా రెడీగా రెండు ఇప్పుడు నడిచింది అదే ఉన్నాయి, కానీ మారుస్తూ ఉంటాం. వేరే వారం వారంకి ఐటమ్ ఏదైనా మారుస్తూనే ఉంటాం.
ఓకే, అంటే గెవర్ ఐటమ్ విషయంలో చూసుకుంటే అంటే Siddipet ప్రజలకు పరిచయం చేయాలనే ఉద్దేశం కొద్ది మీరు గెవర్ ఐటమ్ తీసుకొచ్చారు. Siddipet ప్రజలకు టేస్ట్ విషయంలో ఏం చెప్తారు మీరు ఆ విషయంలో?
గిరాకీ మేము చూపిస్తున్నాం కాబట్టి గిరాకీ అర్థమవుతుంది. తీసుకుపోతున్నారు, చాలామంది తీసుకుపోతున్నారు. వాళ్ళకు తెలియదు కానీ మేము ఇట్లా తయారు చేస్తాం, ఇట్లా ఇంది ఇంత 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 తయారు చేస్తాం కాబట్టి టేస్ట్ చేపిస్తాం, తర్వాత తీసుకోవద్దు, వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది, తీసుకుపోతారు.
అంటే ఇది పరిస్థితి. గెవర్ విషయంలో Siddipet ప్రజలకు ఏదో కొత్తదనం చూపెట్టాలి సంక్రాంతి పండుగకు ఖచ్చితంగా. ఈ గెవర్ అనేది నార్త్ ఇండియన్స్లో ఇటు గుజరాత్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ సంబంధించిన పరిసర ప్రాంతాల్లో కూడా ఈ గెవర్ను కిలోల కొద్దీ తీసుకుపోతారు. కానీ ప్రస్తుతం Siddipet ప్రజలకు పరిచయం చేయాలనే సదుద్దేశంతో ఈ ఒక గెవర్ స్వీట్ను కూడా Siddipet ప్రజలకు గత 30 సంవత్సరాలుగా మేము స్వీట్స్ రంగంలో చాలా మన్నికతో ఈ యొక్క స్వీట్స్ ఈ యొక్క Siddipet ప్రజలకు రుచులు చూపెడుతున్నాం. అదేవిధంగా గెవర్ను కూడా చూపెట్టాలనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు Siddipet ప్రజలకు నోరుంచే విధంగా గెవర్ను పరిచయం చేస్తున్నా అని చెప్పి స్థానిక నిర్వాహకుడు నరేష్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.